Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఏం లేదు, ఈరోజు మనకి తెలుగు సంవత్సరం కదండి, ఉగాది. అయితే కొత్త కుండల నుండి నేను శనగపప్పుని ఇలా నానబెట్టి పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. నిన్న కొనుక్కొచ్చాను కుండలు, నాకు బాగా నచ్చినాయండి. ఉగాదికి పూర్ణాలైనా పోలేలైనా చేస్తారండి. అందుకని నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదు, పూర్ణాలు చేయాలన్నా పోలేలు చేయాలన్నా అని ఆలోచిస్తున్నాను. అంతలోకి పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇటు పప్పు పొయ్యి మీద పెట్టేసినాం కదండి మనం. ఈ లోపల మనము వంకాయ, ఆలుగడ్డ, టమాటా కూర చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే కట్టుచారు వస్తుంది దాంట్లో మనం పంపింది. ఇది చేస్తానండి ఇప్పుడు. ఇటు అన్నం కూడా అయిపోతుంది రెడీ రైస్ కుక్కర్లో. ఇప్పుడు తగినంత ఆయిల్ అండి తీసుకోవాలి మనం. కూరగాయలు కాబట్టి కాస్త ఎక్కువ తీసుకోవాలి, పప్పులకైతే తక్కువ పడుతుంది ఆయిల్. ఇట్లా వచ్చినప్పుడు దీన్ని తీసేసుకోవాలండి మనము. మొత్తము ఇలా తీసేసుకోవాలి. కుండలో పెట్టే కదండి, చిన్న మంట అయినా సరే ఒక్కసారి కుండ వేడైతే అది ఉడుకుతూనే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం కాగిన నూనెలోకి కాసిన ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు.
ఈ వంకాయ కూరలోకి కాస్త పసుపు వేసుకోవాలి. ఇవాళ అల్లం వెల్లిగడ్డ వేయదలుచుకోలేదండి, నూతన సంవత్సరం కదా, అల్లం వెల్లిగడ్డ లేకుండానే నేను ఇలా కూర చేస్తున్నాను. పప్పు ఉడికిందండి. ఉడికిందండి. ఇప్పుడు మనం ఆఫ్ చేసిన పొయ్యి. ఈ సెగ మీద ఇంకేమైనా ఉంటే ఉడికిపోతుంది. వంకాయ ఆలుగడ్డ వేగిపోయిందండి. దాంట్లోకి కాస్త సాల్ట్ సరిపోద్దండి. చాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. కారం, ఇప్పుడు కొన్ని టమాటాలు, ఒక్క టమాటాని వేసినండి. ఎక్కువ వేస్తే వంకాయ ఆలుగడ్డ టేస్ట్ అనేది ఉండదు, సరి మంచిగా అనిపించదు. ఇప్పుడు మనము ఇలా మనం తీసుకోవాలండి. ఒక జల్లి బుట్టిలోకి కానీ, లేకుంటే జల్లిది ఉన్నది కదా జాలి, ఇలాంటి దాంట్లో కానీ తీసుకుంటే కొంచెం చల్లగా అయిపోతుంది. కాస్త వాటర్ వేసుకోవాలండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీరతోని ఎండింగ్ చేసేయాలి. లాస్ట్లో కొత్తిమీర వేస్తే మంచి సువాసన ఉంటుందండి, అందుకనే మనం లాస్ట్లోనే వేయాలి కొత్తిమీర. వంకాయ టమాటా ఆలుగడ్డ కూర రెడీ అయిపోయిందండి ఇక్కడ. ఇప్పుడు మనం కట్టుచారుని ఎలా తయారు చేసుకుందాం అన్నది చూపిస్తాను. మనము శనగపప్పు తీసేసిన తర్వాత ఇలా తీసేసుకుంటాం కదండి. శనగపప్పు తీసిన తర్వాత అది చల్లారిన దాకంటే మనం ఈ కట్టుచారు ఉంటుంది కదా, ఈ కట్టుచారులోకి మనము ఒక నిమ్మకాయ అంతా చింతపండుని కలిపి గుజ్జు తీసుకోవాలండి. ఈ రసాన్ని మనం ఇందులో యాడ్ చేయాలి. అలానే ఇవి దీనికోసం తయారు చేసుకున్నాయండి. ఒక్క చిన్న టమాటానండి, బాగా పెద్దది తీసుకోవద్దు. కాస్త కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిగడ్డ, కరివేపాకండి. ఇవన్నీ మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ తీసుకుందామండి.
ఒక టీ స్పూన్ సాల్ట్ సరిపోద్ది. అలానే కాస్త కారం ఇంత పడుతుందండి, టీ స్పూన్కి కొంచెం తక్కువగా. అలానే కాస్త పసుపు యాడ్ చేసుకున్నాం కదండి. యాడ్ చేసుకొని ఒకసారి చూసుకోవాలండి, సరిపోద్దా మళ్ళీ ఇంకేమన్నా తక్కువ పడుతుందని. కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. కొత్త కుండలో ఫస్ట్ టైం ఉగాది నాడు నేను ఇలా తయారు చేయడం. ఇవి ఉడుకుతూ ఉంటాయండి. ఈ లోపల మనం మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ కరివేపాకు మనం దూసేస్తాం కదండి, ఈ కాడలు ఉంటాయి ఇవి. ఈ కాడల్ని మనం ఇలా అనేసేసి వేసేసుకోవాలండి. అవి ఉడికితే చాలా టేస్టీ కమ్మని వాసన వస్తుందండి. కట్టుచారు తయారైంది కదండి. దీన్ని మనం ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం, బౌల్లోకి. కాస్త తాలింపుకి ఆయిల్ పోసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎల్లిగడ్డలు, కరివేపాకు. ఇది మామిడికాయ తొక్కు పచ్చడిలో కాస్త వేస్తున్నానండి. ఇది కట్టుచారు.
ఎవరు?